నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. వరి సాగులో ప్రయోగాల ఘనుడు ఈ సాగుదారు. తెలుగు రాష్ట్రాల్లోని వ్యవసాయ విశ్వవిద్యాలయాల పరిశోధనా స్థానాల్లోని శాస్త్రవేత్తలు నూతనంగా రూపొందించిన వరి రకాలను ప్రయోగాత్మకంగా మినీ కిట్ల రూపంలో తన పొలంలో పండిస్తూ తన క్షేత్రాన్ని ఓ ప్రయోగశాలగా తీర్చిదిద్దాడు. అతి తక్కువ ఎరువులతో మంచి దిగుబడులను అందించేవి, చీడపీడలను తట్టుకొని రైతుకు లాభాలు అందించేవి వివిధ వరి వంగడాల సంకరణంతో నూతనంగా రూపొందించిన రకాలను పండిస్తూ తోటి రైతుకు ఆదర్శంగా నిలుస్తున్నాడు. ఇంతకీ ఎవరా రైతు, ఆయన పండిస్తున్న వరి రకాలేమిటి, వాటికి ఉన్న ప్రాధాన్యత ఏంటో తెలుసుకోవాలనుందా? ఇంకెందుకు ఆలస్యం, ఈ ప్రత్యేక కథనాన్ని మీరు చూసేయండి.
నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం గుండాలంపాలెం గ్రామానికి చెందిన డేగా మురళీమోహన్ రావు టీచర్గా పనిచేస్తున్నారు. ఓవైపు ఉద్యోగాన్ని కొనసాగిస్తూనే వ్యవసాయం మీద ఉన్న మక్కువతో గత ఏడేళ్లుగా సేద్యం చేస్తున్నారు. అయితే అందరిలా లాభాలను ఆశించిన ఒకే పంట మీద ఆధారపడటం ఈ రైతుకు ఇష్టం లేక సరికొత్త దారిలో ప్రయాణిస్తున్నారు. తనకున్న వ్యవసాయ పొలంలో కొత్త కొత్త వరి వంగడాలను సాగు చేస్తూ వాటి గుణగణాలను తోటి రైతులకు తెలుపుతూ సహాయపడుతున్నారు. ఇప్పటివరకు మురళీమోహన్ గారు ఎన్నో వంగడాలను చిన్న చిన్న మడులుగా చేసుకుని తన చేనులో పండించి సత్ఫలితాలను సాధించారు. బాపట్ల వ్యవసాయ పరిశోధన స్థానం వారు రూపొందించిన బీపీటీ 2846 వంగటాన్ని శాస్త్రవేత్తల సలహాల మేరకు ప్రయోగాత్మకంగా పండిస్తున్నారు. ఈ వంగడం బాగుందని, చీడపీడల సమస్యలు పెద్దగా లేవని, రైతుకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని సాగుదారు తెలిపారు. రబీ సాగుకు అనువైన ఈ రకం ఎంత లేదన్నా 45 నుంచి 50 బస్తాల దిగుబడి అందిస్తుందన్నారు.
నేను టీచర్గా పనిచేస్తున్నాను. అయినా కానీ వ్యవసాయం మీద మక్కువ ఎక్కువతో గత 7 ఏళ్ల నుంచి వ్యవసాయం చేస్తున్నా. నేను ఏంటంటే కొత్త కొత్త వెరైటీలు తీసుకొచ్చి ఇక్కడ ఇంప్లిమెంట్ చేసి అట్లా వాటి పొజిషన్ తెలుసుకోవడం నా వృత్తిగా పెట్టుకున్నాను. అయితే పోయినసారి 2846 బీపీటీ రకాన్ని వేరే మినికిట్స్లో చూశాను. చాలా బాగుంది ఆ వెరైటీ. ఆ వెరైటీ ఇప్పుడు మూడవ మినికిట్ దశలో ఉంది. ఇది ఆచార్య ఎన్జీ రంగ వ్యవసాయ విశ్వవిద్యాలయం వారి ఆధ్వర్యంలో బాపట్ల వ్యవసాయ పరిశోధన స్థానం వాళ్ళు అక్కడ సివి రామారావు గారు, బి కృష్ణవేణి గారు రూపొందించారు. ఆ వెరైటీ రామారావు గారి సలహా మేరకు నేను మినీ కిట్స్ తీసుకొచ్చి చేశాను. కొంతమేర ఆయన ప్రోద్బలంతోనే ఒక 10 ఎకరాలు కూడా వేశాను. ఆ మినీ కిట్ పరిశీలించిన తర్వాత చాలా బాగుంది, గింజ నీరు కత్తు చాలా బాగుంది, ఆ పైరు కూడా చీడపీడలు లేవు. కాకపోతే అక్కడక్కడ మచ్చలు వస్తున్నాయి. ఆ మచ్చలకి M45 spray చేయమని చెప్పారు. అసలు అది వ్యవసాయపరంగా రైతులకి చాలా ఉపయోగం. 90 సెంటీమీటర్లే పెరుగుతుంది, 100 సెంటీమీటర్ కంటే ఎక్కువ పెరగదు, పడిపోదు. గత వర్షాకాలంలో తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాలో వేసినప్పుడు అన్ని పంటలు పడిపోయినాయి. ఈ పంట మాత్రం పడిపోలే, ఈ 2846 వెరైటీ. కాబట్టి ఈల్డింగ్ పరంగా ఎలా ఉంటుందో చూడాలి. వాళ్ళు ఏంటంటే 45 బస్తాల నుంచి 50 బస్తాల దాకా దిగుబడి వస్తుందని తెలియజేశారు. ఇక అది ఒక మన ఏరియాలో రబీ కాలం మాత్రమే ఉపయోగపడుతుంది, ఎడగారికి ఉపయోగపడదు. ఇకపోతే ఎడగారు వెరైటీ KNM 1638 అనేది పోయిన గత ఎడగారులో నేను మన నెల్లూరు జిల్లాలో చాలా సక్సెస్ అయింది. దాన్ని బ్రీడర్ సీడ్ తెచ్చున్నాను ఇప్పుడు ఆ KNM 1638 అది కూడా 125 రోజులకే వచ్చేస్తుంది ఈ రబీలో. ఎడగారు 125 రోజులు తీసుకుంటుంది. దానికి కూడా చీడపీడలు తక్కువ, గింజ నాణ్యత చాలా బాగుంటుంది, ఆ రైస్ కుకింగ్ క్వాలిటీ చాలా బాగుంది. పోయినసారి ఎడగారులు వేసిన వాళ్ళు 3.5 పుట్టి దాకా పండించారు. ఇకపోతే నేను KPS 2874 Kampasagar వెరైటీని, దాన్ని కంపసాగర్ వరి ఒకటి అంటారు, ఆ వెరైటీ కూడా వేసాను. అది 130 రోజుల పంట. అయితే దాని క్రాసింగ్ 1001 నెల్లూరు మసూర. గత నెల్లూరు మసూర అనేది చాలా మంచి వెరైటీ మన నెల్లూరు జిల్లాలో. అయితే దానికి చీడపీడలు ఎక్కువైపోయి అది పాము పడని, మెడ విరుపుని తట్టుకోలేకుంది. దాన్ని అనుబంధంగా చేసుకొని ఈ KPS వాళ్ళు తయారు చేశారు. ఆ వెరైటీ కూడా చాలా బాగుంది. అది కొంచెం హైట్ పెరుగుతుంది. అయినా కానీ ఇప్పుడు ట్రైల్లో ఉన్నాను, వేస్తున్నాను. ఇకపోతే ఆ రాజేంద్ర నగర్ ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం రాజేంద్ర నగర్ వాళ్ళ ఆధ్వర్యంలో RNR 21278 అనే వెరైటీని తయారు చేశారు. అది చాలా పొట్టి వంగడం. అది కూడా నెల్లూరు మసూర, ఆ కావ్య అనే రకాలని తో సంకరపరిచి చేశారు. ఆ వెరైటీలు కూడా చాలా బాగున్నాయి. అది రబీలో మాత్రం చాలా బాగా దిగుబడి వస్తుంది. ఎడగారులు మాత్రం అంత సక్సెస్ కాల, ఎందుకంటే రెల్ల రాలే గుణం ఉంది నెల్లూరు మసూరలాగా. అయితే ఈ రబీలో మాత్రం 4 పుట్లు దిగుబడి సాధించింది. పోయినసారి వేసాం, మా నాగేంద్ర ప్రసాద్ రెడ్డి గారు వేశారు, నేను వేశాను, మిగతా మిత్రులు కూడా వేశారు. చాలా బాగుంది వెరైటీ. కేవలం మాత్రం రబీలో మాత్రం వేసుకోవాలి. నేనైతే 5 ఎకరాలు ఈ వెరైటీలన్నీ కూడా డ్రమ్ సీడ్ తీసాను. డ్రమ్ సీడ్ తీసినప్పుడు ఏమవుతుందంటే పంటకాలం 10 రోజులు ముందుకు వస్తుంది. ముందుకు వచ్చినప్పుడు రైతుకి ఆ చీడపీడలు, ఆ మెయింటెనెన్స్ అన్నీ తగ్గిపోయి వస్తుంది. ఈ డ్రమ్ సీడర్ వేసిన దానివల్ల 5,000 ఎకరాకి మిగులుతుంది.
జిల్లాలో మంచి ఫలితాన్ని అందించిన KNM 1638 వంగడం బ్రీడర్ సీడ్ను సేకరించి సాగు చేస్తున్నారు ఈ సాగుదారు. ఈ వంగడం 125 రోజులకు చేతికి అందుతుందని రైతు తెలిపారు. చీడపీడలు తక్కువగా, గింజ నాణ్యత బాగుండటంతో పాటు అన్నం కూడా బాగా అవుతుందన్నారు. అదేవిధంగా ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం రాజేంద్రనగర్ వారి ఆధ్వర్యంలో మినీ కిట్స్ రూపంలో విడుదలైన RNR 21278 వంగడాన్ని సాగు చేస్తున్నారు. సత్ఫలితాలను పొందుతున్నారు. బాస్మతిలోనూ RNR 15435 రకాన్ని సాగు చేస్తున్నట్లు రైతు తెలిపారు.
ఈ కొత్త వెరైటీలు రావడం వల్ల వాటిలో రెసిస్టెన్స్ పవర్ ఎక్కువ. అవేంటంటే చీడపీడలు రావు, దోమ రాదు, అగ్గి తెగులు రాదు, మెడెరుపు రాదు. ఆడప్పుడు మనం మందులు స్ప్రే చేయాల్సిన అవసరం కూడా చాలా తక్కువ ఉంటుంది. ఆ ప్లస్ పాయింట్ ఏంటంటే కొత్త వెరైటీలు ఇంప్లిమెంట్ చేయడం. అవి ఒక 3 years దాకా మనం కాపాడుకుంటూ వస్తే దాన్ని మరలా ఆ బ్రీడ్ మార్చుకొని మరలా నెక్స్ట్ ఇంకో బ్రీడ్కి పోవచ్చు. ఆ విధంగా రైతులు చీడపీడల నుంచి తట్టుకోవచ్చు. అదొకటి. ఇంకో వెరైటీ ఏంటంటే బాస్మతి రకం, అది కూడా రాజేంద్ర నగర్ వేరే వాళ్ళు తయారు చేశారు. RNR 15435 అనే రకం, అది కూడా 135 days. దాన్ని కూడా డ్రమ్తో వేసాను. అది ఇప్పుడు ట్రైల్లో ఉంది. ఇవన్నీ రైతులకి అనుబంధంగా చూసేదానికి అనుకూలంగా ఉండే విధంగా మా ఊర్లో వేయడం జరిగింది. మన రైతులు కూడా ఆ పొలాలను సందర్శించడం, మనం చేసిన ప్రయోగాల్ని వాళ్ళు కూడా వాళ్ళ పొలాల్లో ఇంప్లిమెంట్ చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఆ సత్ఫలితాలను ఇస్తున్నాయి ఇలాంటి కొత్త వెరైటీలు.
డ్రమ్ సీడర్తోనే నూతన వరి వంగడాలను పండిస్తున్నారు ఈ సాగుదారు. 10 రోజుల ముందే దిగుబడి అందటంతో పాటు సాగు ఖర్చు ఎకరాకు 5,000 వరకు తగ్గుతుందంటున్నారు. కొత్త వంగడాల్లో వ్యాధి నిరోధక శక్తి అధికంగా ఉందని, చీడపీడల సమస్యలు పెద్దగా లేవంటున్నారు మురళీమోహన్ గారు. దీంతో ఈ ప్రయోగాల సాగును చూసేందుకు తోటి రైతులు క్షేత్రాన్ని సందర్శిస్తున్నారు. వారికి ఎంతో ఓపికగా వరి వంగడాల విశిష్టతను తెలియజేస్తున్నారు.
రైతు మురళీమోహన్ గారి బాటలోని తోటి రైతులు, యువకులు అడుగులు వేస్తున్నారు. సరికొత్త వంగడాల సాగుకు శ్రీకారం చుడుతున్నారు. నాణ్యత కలిగిన అధిక దిగుబడులు అందించేవి, చీడపీడల సమస్యలు లేని వంగడాలను ప్రయోగాత్మకంగా పండిస్తూ సత్ఫలితాలను పొందుతున్నారు. సేద్యంలో రైతులు సుదీర్ఘకాలం రాణించాలంటే సరికొత్త వంగడాల సాగుకు శ్రీకారం చుట్టాలని సూచిస్తున్నారు.
చాలా కొత్త వెరైటీస్, తెలంగాణ వెరైటీస్ ఇవన్నీ తీసుకొచ్చి మురళీమోహన్ రావు గారు ఇక్కడ ఇంట్రడ్యూస్ చేశారు. ఆ సీడ్ వేసి దాదాపు మేము బాగానే పండించుకుంటున్నాము. అదేవిధంగా పోయిన సంవత్సరం మురళీమోహన్ రావు గారు RNR 21278 అనే విత్తనం తీసుకొచ్చి నన్ను ఏమన్నారు. నేను దాదాపు 13 ఎకరాలు వేసాను. అది కనపర్తిపాడు విలేజ్లో నేను ఒక 20 ఎకరాలు మక్తాకు తీసుకొని చేస్తున్నాను. ఆడేసాము, బ్రహ్మాండంగా పండింది.
అది పోయినసారి కూడా చాలామంది వచ్చి చూసిపోయారు. అదేవిధంగా వెంకటగిరి జిల్లా నుంచి, వెంకటగిరి నుంచి వచ్చి చాలామంది విత్తనం కూడా కొనుక్కోబోయారు మా కాడ. ఆ 21278 అనేది 125 డేస్ యాక్చువల్గా వస్తే అది కరెక్ట్గా ఈల్డ్ కూడా బాగానే కరెక్ట్గానే వచ్చింది. దానికి చీడపీడలు చాలా తక్కువ, బీపీటీల మాదిరిగా ఎక్కువ మందులు కొట్టాల్సిన అవసరం లేదు. నేను కరెక్ట్గా నాలుగే నాలుగు స్ప్రేలు ఇచ్చాను. అదేవిధంగా 4 బ్యాగ్స్ ఫర్టిలైజర్స్ వేసాను. పొటాష్ కానీ అటు ఏం యూటిలైజ్ చేయకుండా బాగానే పండించుకున్నాము. చాలా హ్యాపీగా ఉంది. ఈ వెరైటీ 2 పంటలకి పనికొస్తుంది.
KNM 1638 అనే వెరైటీ వేసామండి. అక్టోబర్ 25న నారు పోసాము. తర్వాత వచ్చి నవంబర్ 25 నుంచి 30 డేస్ నారు వేసుకుంటూ వచ్చాము. మొన్న 2-3 తేదీల్లో క్రాప్ కట్ చేసాము. క్రాప్ కట్ చేస్తే మాకు ఎకరాకి 3.5 టన్ను వచ్చింది. మంచి ఈల్డింగ్ వచ్చింది. చీడపీడలు ఏం పెద్ద రాలేదు. మేము పురుగు మందు కూడా 4 టైమ్స్ స్ప్రే చేసాము. తర్వాత వచ్చేసి మొన్న గవర్నమెంట్కి తోలాము 14,500 లెక్కన. మాకు 24,000 అయింది పర్ ఏకరు. పెద్ద ప్రాబ్లం ఏం రాలేదు. కూలీ కొరత కానీ చీడపీడలు రావటం కానీ ఏమీ లేదు. హ్యాపీగానే ఫీల్ అయ్యాము. మంచి వెరైటీ వేసుకోవచ్చు. సెకండ్ క్రాప్ కూడా వేసుకోవచ్చు దీన్ని. మామూలుగా మిగతా వెరైటీలు వేయాలంటే ఇప్పుడు RNR వేయాలంటే నవంబర్ 10 పైన వేసుకోవాలి, అప్పుడు కూలీలు కొరత ఉంటుంది. అందుకని దాన్ని వేయకుండా మేము 20 ఏకర్స్లో వేసాము. ఫర్టిలైజర్ కూడా చాలా తక్కువ వేసాము. మేము 3 బ్యాగ్స్ వేసాం. కాంప్లెక్స్ ఒక బ్యాగు, తర్వాత నైట్రోజన్ యూరియా వచ్చేసి 2 బ్యాగ్స్ వేసాం. పొటాష్ కూడా వేయలేదు. వెయిట్ కూడా బాగానే వచ్చాయి. పర్ ఏకర్ వచ్చి 3.5 టన్స్, అంటే నియర్లీ 3 పుట్ల 17 తూముల దాకా వచ్చింది. మాకు పర్ ఏకరు 30,000 మిగిలింది ఖర్చులు బోను. మంచి వెరైటీ. దీన్ని ఫస్ట్ క్రాప్లో కాకుండా సెకండ్ క్రాప్లో కూడా వేసుకోవచ్చు. సెకండ్ క్రాప్లో ఏప్రిల్ 10 తర్వాత నారు పోసుకొని వేసుకుంటే సన్న వెరైటీ. నెల్లూరు మసూరి 444 NLR 4449 ఉంది కదా, దానికంటే కూడా మంచి వెరైటీ. బియ్యం క్వాలిటీ కూడా రైస్ క్వాలిటీ బాగుందని మిల్లర్స్ చెప్తున్నారు. రైతులు దీన్ని సెకండ్ క్రాప్లో వేసుకొని అధిక దిగుబడులు తీసుకొచ్చి లాభాలు పొందవచ్చు అని చెప్పి నేను అనుభవపూర్వకంగా చెప్తున్నాను.
మేము గత 4-5 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తూ ఉన్నాము. కొత్త కొత్త వెరైటీలు తీసుకొచ్చి ఇంప్లిమెంట్ చేసుకోవడం, వాటిని డెవలప్ చేసుకోవడం, మిగతా రైతులకి ఇవ్వడం ఇట్లా చేస్తూ ఉన్నాము. ఈ సంవత్సరం కొత్త వెరైటీలో BPT 2846 variety వేస్తున్నాము. అది బెంగాల్ వాళ్ళతో నారేత ఇచ్చాం. చాలా పలసగా వేసినా కానీ అది ఈల్డింగ్ దుబ్బు శాతం చేయడం కానీ చాలా బాగుంది. మంచి వెరైటీ అది. ఇప్పుడు ఒక 10 ఎకరాల నారేత వేస్తున్నాం. అది ఇంకొక వారంలో కోతకు వస్తుంది. 4.5 పుట్టి వరకు దిగుబడి రావచ్చని ఆశిస్తున్నాము. ఈ వెరైటీ నెక్స్ట్ ఫస్ట్ క్రాప్కి రైతుల్లోకి తీసుకెళ్లాలని ఉద్దేశంతో చేస్తున్నాము. అవి సీడ్ కోసం మనం డెవలప్ చేస్తున్నాము. మంచి వెరైటీ రైతులు వేసుకోవచ్చు. BPT 5204కి ప్రత్యామ్నాయంగా ఈ BPT 2846 ఉపయోగపడద్దని నేను ఆశిస్తున్నాను.